బ్రదర్కి సిస్టర్కి వందనాలు. అంటే సాక్ష్యం చెప్పాలంటే వరుసగా చెప్పమన్నారు కదా, ఎప్పుడు అవకాశం. నేను ప్రార్థనలో, ఆన్లైన్ ప్రార్థనలో ఎప్పుడు ప్రార్థన చేసిన అమ్మ లైన్గా చెప్పండి, ఒక మినిట్లో చెప్పండి అంటారు కదా, అందుకని ఆయన మాటకి మర్యాద ఇచ్చి నేను ఆగాను. కానీ ఇక్కడ నేను వచ్చింది యాక్చువల్గా సాక్ష్యం చెప్పుకోవాలి, ఇందులో నేను ఉంటున్నాను అని చెప్పి ఆనందపరచుకోవాలనే వచ్చాను ఇక్కడికి. నాకు ఈ బ్రదర్ని చూస్తే నేను చాలా బలపడ్డాను. నా జీవితంలో వచ్చిన ప్రతి ఒడిదుడుకులు కూడా ఈయన మాటలు బట్టే నేను బలపడ్డానండి. నేను వచ్చింది రాజమండ్రి నుంచి. నా పేరు అనురాధ. నాకు ఇద్దరు పాపలు. నా భర్త పోలీస్ డిపార్ట్మెంట్, ఆయన చనిపోయారు. నా పెద్ద పాప ఎంఆర్ఓ, అన్నీ మంచి పొజిషన్ అండి నాకు. కానీ నాకున్న ఆర్థిక సమస్య, నేను చేసుకున్న పొరపాటు, దేవుడు ఇచ్చిన టైంలో అడిగే విధానం లేక, నాకు చెప్పే గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక నేను ఇలాగ అయ్యాను. కానీ నేను బాప్టిజం పొందిన తర్వాత ఈ గ్రూప్లోకి వచ్చానండి. ఈ గ్రూప్లోకి నేను 6 నెలలు అయింది వచ్చి. ఈ రోజుకి కూడా 3 లైవ్లో కూడా నేను మానను ఎప్పుడు కూడా. ఆ బ్రదర్ మాటే నాకు ఇది. ఆయన ప్రతిదీ అంటారు, అమ్మ ఎవరికి చెప్పుకో సమస్య, నీ స్తుతిస్తే నీ స్థితి మారుస్తాడు అన్నాడు. చాలా వరకు నేను మారిపోయిందండి. ఎంతో వరకు ఆర్థిక సమస్యలు అన్నీ ఎదుర్కొన్నాను. నా బిడ్డలు కూడా బాగున్నారు. ఈ బ్రదరు ఇలాగే మా అమ్మే కాదు ఎంతోమందిని నడిపించినందుకు ఇంకా ఈ బ్రదరు సిస్టరు ఆ బిడ్డలు చాలా చూడముచ్చటమైన కుటుంబం. ఇంకా ఈ దేవుడు ఆదరణ పెట్టి మాలాంటి వాళ్ళని వెనకబడిన వాళ్ళు అందరినీ తీసుకురావాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమె.